Megastar Chiranjeevi ఈ సంక్రాంతికి ప్రేక్షకులకు అతిపెద్ద హిట్ ఇచ్చారు. అది కూడా మనశంకర వరప్రసాద్ సినిమాతో. వరుస సినిమాలతో కొంత గ్యాప్ వచ్చినప్పటికీ తాజా విజయంతో మళ్లీ తన స్టామినాను నిరూపించుకున్నారు. ఇప్పుడు ఆ విజయం ఇచ్చిన ఉత్సాహంతో ఆయన తదుపరి ప్రాజెక్టుపై అభిమానుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఈ సినిమాను దర్శకుడు బాబీ తెరకెక్కించనున్న సంగతి తెలిసిందే. మాస్ ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుని కమర్షియల్ ఎలిమెంట్స్ తో పాటు బలమైన కథను ఈ సినిమాలో చూపించాలనే ఆలోచనతో టీం ముందుకెళ్తోంది. వచ్చే మార్చి నెలలో ఈ సినిమా షూటింగ్ ను ప్రారంభించే అవకాశం ఉందని సమాచారం. అయితే షూటింగ్ మొదలైనప్పటికీ విడుదల విషయంలో మాత్రం తొందరపాటు చేయడం లేదు. నిర్మాతలు ఈ చిత్రాన్ని నేరుగా 2027 సంక్రాంతి బరిలో దింపాలని భావిస్తున్నారని టాక్. ప్రతి అంశాన్ని పక్కాగా సిద్ధం చేసి పెద్ద పండుగ సీజన్ లో ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనే ప్లాన్ లో ఉన్నారట. ఈ సినిమాకు సంబంధించిన మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే భారీ స్టార్ కాస్టింగ్. మలయాళ సినీ పరిశ్రమలో లెజెండ్ గా పేరొందిన సూపర్ స్టార్ మోహన్ లాల్ ఈ చిత్రంలో కీలక పాత్రలో కనిపించనున్నారని సమాచారం. ఆయన పవర్ఫుల్ పోలీస్ పాత్రలో నటిస్తారని, ఆ క్యారెక్టర్ కథకు ప్రధాన బలంగా నిలుస్తుందని టాక్. చిరంజీవి, మోహన్ లాల్ కలయిక అంటేనే అభిమానులకు ప్రత్యేకమైన ఉత్సాహం. ఈ ఇద్దరు కలిసి ఒకే తెరపై కనిపిస్తే ఆ సన్నివేశాలు సినిమాకు హైలైట్ గా మారడం ఖాయమని సినీ వర్గాలు అంటున్నాయి. ఇక చిరంజీవి సరసన నటించే హీరోయిన్ విషయంలో కూడా ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఆయన భార్య పాత్రలో ప్రియమణిని ఎంపిక చేసినట్లు సమాచారం. సహజ నటనతో పాటు బలమైన పాత్రలను పోషించడంలో ప్రియమణికి మంచి పేరు ఉంది కాబట్టి ఈ పాత్రకు ఆమె సరిగ్గా సరిపోతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అలాగే చిరంజీవి కూతురి పాత్ర కోసం కీర్తి సురేష్ ను పరిశీలిస్తున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే ఆమెతో పాటు మరో ఆప్షన్ కూడా దర్శక నిర్మాతల దృష్టిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ కీలక పాత్రకు ఎవరు ఫైనల్ అవుతారన్నది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇంత పెద్ద స్టార్ కాస్ట్ ఉండడంతో షూటింగ్ షెడ్యూల్స్ ను సెట్ చేయడం కాస్త క్లిష్టంగానే మారనుంది. చిరంజీవి, మోహన్ లాల్, ప్రియమణి, కీర్తి సురేష్ వంటి స్టార్ నటుల డేట్స్ మ్యాచ్ చేయడం అంత సులభం కాదు. అందుకే షూటింగ్ ప్రారంభం కొంత ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. అయినా కూడా ప్రాజెక్టును హడావిడిగా కాకుండా ప్లానింగ్ తో ముందుకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ ఆలస్యం జరుగుతుందని అంటున్నారు. మరోవైపు చిరంజీవి సినిమాల రిలీజ్ ప్లానింగ్ కూడా చాలా వ్యూహాత్మకంగా సాగుతుంది. జనవరిలో మనశంకర వరప్రసాద్ ప్రేక్షకుల ముందుకు రాగా జులైలో విశ్వంభర థియేటర్లోకి రానుంది. ఈ రెండే సినిమాల మధ్య కనీసం 6 నెలల గ్యాప్ ఉండేలా ముందే ప్లాన్ చేశారు. తద్వారా ఒక సినిమా ప్రభావం మరొక దానిపై పడకుండా చూసే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా బాబీ దర్శకత్వంలోని ఈ కొత్త సినిమాను కూడా సరైన సమయానికే విడుదల చేయాలని భావిస్తున్నారు. అందుకే 2027 సంక్రాంతి టార్గెట్ గా ఈ సినిమాను సిద్ధం చేస్తున్నారు. అయితే అదే సంక్రాంతి సీజన్ కు ఇప్పటికే మరికొన్ని భారీ సినిమాలు లైన్ లో ఉన్నట్లు టాక్. వెంకటేష్, అనిల్ రావిపూడి కాంబినేషన్ లో వచ్చే సినిమా కూడా అదే సమయంలో విడుదలయ్యే అవకాశం ఉంది. అంతేకాదు బాలకృష్ణ కొత్త సినిమా కూడా సంక్రాంతికి రావచ్చని వార్తలు వినిపిస్తున్నాయి. నాగార్జున కూడా ఆ రేసులోకి దిగితే 2027 సంక్రాంతి నిజంగా సీనియర్ హీరోల పండుగలా మారే అవకాశం ఉంది.
ప్రస్తుతానికి ఇవన్నీ రూమర్సే. కానీ ఇండస్ట్రీలో జరుగుతున్న చర్చలను బట్టి చూస్తే వచ్చే 2 ఏళ్ల తర్వాత సంక్రాంతి సీజన్లో సీనియర్ స్టార్స్ మధ్య గట్టి పోటీ ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. అభిమానుల దృష్టిలో మాత్రం ఇది ఒక పెద్ద బోనస్ లాంటిదే. ఒకే పండుగకు తమ అభిమాన హీరోల సినిమాలు వరుసగా థియేటర్లోకి రావడం అంటే అంతకన్నా ఆనందం ఏముంటుంది? ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నది ఒక్కటే, ఈ ప్రాజెక్టులపై అధికారిక ప్రకటనలు ఎప్పుడు వస్తాయన్నది.